కోవికా చిట్ ఫండ్ ప్రత్యేక అవకాశం. కొత్తగా ప్రారంభమైన ఇరవై ఐదు లక్షల గ్రూప్ యాభై నెలలు, ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కేవలం యాభై వేలు. బిడ్ గెలిచిన తర్వాత చెల్లించాల్సినది కేవలం ముప్పై ఏడు వేల ఐదు వందలు. ఇల్లు, వ్యాపారం, పిల్లల చదువు, ఇతర అవసరాలు ఒకేసారి పెద్ద మొత్తం ఫైనాన్స్ మీ చేతుల్లోకి. మా ప్రత్యేకతలు: పూర్తి పారదర్శకతతో నిర్వహణ, ఎప్పటికప్పుడు సకాలంలో పేమెంట్లు, విశ్వసనీయమైన సేవ. ఇది కేవలం మీకే కాదు, మీ బంధువులు, స్నేహితులు కూడా జాయిన్ అయ్యి లాభపడొచ్చు. సంప్రదించండి Sarvepalli Koteswararao, Kovika chit fund private limited. చిన్న పొదుపు పెద్ద భవిష్యత్. అప్పుల అప్పారావు జీవితం దోబరా చేసిన ప్రతిఫలం. ఒకప్పుడు నెలకు ఇరవై ఐదు వేలు జీతం వచ్చే సాఫ్ట్వేర్ ఉద్యోగి అప్పారావు. జీతం వచ్చిన రోజే బ్రాండెడ్ షూ, ఫోన్, పార్టీ ఖర్చులతో ఖాళీ చేసేవాడు. అవసరం లేకుండానే క్రెడిట్ కార్డులు వాడుతూ నెల చివరికి వడ్డీల ఊబిలో మునిగిపోయేవాడు. మొదట్లో భార్య కూడా సహనం చూపింది. కానీ పిల్లల స్కూల్ ఫీజు, ఆసుపత్రి ఖర్చులు తీరని సమయంలో అప్పారావు చేతిలో అసలు డబ్బే మిగల్లేదు. అప్పులు ఊపిరి పీల్చనీయక బంధాలు చెదిరిపోయాయి. చివరికి భార్య, పిల్లలు వేరుగా ఉండడానికి బయలుదేరారు. అప్పుడే అసలు దుబారాకు విలువ తెలిసింది. ఈ కథ ఒక హెచ్చరిక. జీతం ఉన్నప్పుడే జాగ్రత్తగా బ్రతకాలి, లేకపోతే అప్పులు మన జీవితాన్ని తినేస్తాయి. పాఠం: సంపాదన కన్నా ఎక్కువ ఖర్చు చేయడం పైన కనిపించడమే కానీ లోపల ఖాళీ అయిపోవడమే.